जगदंबा माता की।
అవును, స్టేజ్ జాన్ రామ్ రామ్ సార్.
రమేష్ గారు ఇప్పుడే కంపౌండ్ వాళ్ళు ఇచ్చారు. ఒక డజన్ సార్. ఇప్పుడు ఈ గుడి వెనకాల కొంచెం జాగా ఉంది, ఇంకా కొంచెం జాగా పని ఉంది సార్. ఇక్కడ వంటశాల లేదు.
అప్లికేషన్ చేసుకుంటే భూమి ఉందంటే మనం భూమి మీద ఉంటే చూద్దాం, కానీ ఉంటే అది కూడా తప్పకుండా చూద్దాం. కొంచెం టైం అనేది తీసుకొని చూద్దాం. ఇంకా ఇక్కడ ఇప్పుడు ఇక్కడ కేసీఆర్ డబ్బులు ఇట్లు 50 వచ్చినాయి, కానీ మన నియోజకవర్గం ఇక్కడ రాలేదు. మీరు అదృష్టవంతులు ఒక విధంగా. ఇంకా కూడా ఎవరికైనా ఇల్లు రానోళ్ళు ఉంటాయి, తప్పకుండా రాబోయే కాలంలో ఇందిరమ్మ ఇండ్లు 6 లక్షల రూపాయలు పెట్టి మీరే సొంత జాగాలో కట్టుకుంటట్టు కూడా చేస్తాం.
అయితే మీ దగ్గర అందరు కూడా ఇప్పుడు పాంప్లెట్ ఇచ్చారు మా వాళ్ళు. నాకు అప్పుడు భారీ మెజార్టీతో మంచి గెలిపించింది అన్న. ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. మీకు ఇలా బస్సు ఫ్రీ అయితే ఆర్టీసీ బస్సు ఆ రోజు చెప్పినాం, ఫ్రీ అయిందా లేదా? ఏం మాట ఏమమ్మా మరి నవ్వుతలేరు. ఇలా ప్రతి గ్రామంలో మాకు బస్సు కావాలా, మాకు బస్సు కావాలా, మాకు 2 ట్రిపులు వస్తుంది, ఇంకా 4 ట్రిపులు కావాలంటున్నారు. ఆర్టీసీ బస్సు ఫ్రీ అయిందా? అయిన తర్వాత ఇవాళ ఇంటింటికి కరెంటు బిల్లు కూడా 200 యూనిట్ల వరకు జీరో బిల్లు వస్తుందా? వస్తుంది. సిలిండర్ కూడా 500కే వస్తుందా? మీరు మొదలు 900 కడుతున్నారు, తర్వాత 400 మీకు వాపసు వస్తాయి, వాపసు వస్తుంది. మీరు చూసుకోండి. ఇట్లా అదే చెప్తా ఉండు.
కేరస్ కేరస్
ఇలా రైతులు మనకు బీవీ గ్రామంలో వాళ్ళందరూ కూడా 15 ఆగస్టు లోపల 2 లక్షల రూపాయలు ఎవరికి రుణం ఉంటే అంతవరకు ఖాళీ మొత్తం మాఫీ చేస్తాం. పండించిన పంట కూడా 500 బోనస్ ఇస్తాం ఇప్పుడు ఈ వరికాలం పంట నుండి, వర్షాకాలం పంట నుండి. సో ఇట్లా కాంగ్రెస్ పార్టీ ఆ రోజు చెప్పినాం, ఇది ఇందిరాగాంధీ పార్టీ, ఇది ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, మరి మాట మీద ఉంటాం, దేశం కొరకు ప్రాణమని ఇస్తాం కానీ మాట మారం అని చెప్పినాం. ఈ రోజు చెప్పినాక 4 నెలలనే 5 హామీలను మనం అమలుపరిచినాం. ఇవాళ ఆరోగ్యశ్రీ కూడా చెప్తున్నా మీకు, ఇవాళ పట్టణంలో ఏ దవాఖానా పోయినా కానీ మీకు 10 లక్షల వరకు ఫ్రీ ట్రీట్మెంట్ అవుతుంది ఆరోగ్యశ్రీలో. ఇంతకుముందు తక్కువ ఉండే, ఇప్పుడు మనం వచ్చినాక పేదోడికి పెద్ద దవాఖానలో ఆపరేషన్ చేయించుకున్న ఖర్చు కావద్దని చెప్పి 10 లక్షల వరకు ఫ్రీ ఇస్తాం ఆరోగ్యశ్రీ. ఇలా రైతులకు పంట బీమా కడుతున్నాం ఇప్పుడు మొత్తం ఒక రూపాయి లేకుండా మీకు. ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి, మళ్ళా సీసీ రోడ్లు వస్తున్నాయి. ఇప్పుడు ఇట్లా మనకు అభివృద్ధి అనేది పరుగులు తీస్తుంది. గతంలో 10 ఏళ్లలో మరి మీ దగ్గర అదే ఒక 50 ఇళ్ళు వచ్చినాయి కానీ వేరే గ్రామాలు ఇక్కడ రాలే. మీ కోరుకున్నది ఒకటే. ఇప్పుడు అప్పుడు అసెంబ్లీ ఎన్నికలు వచ్చినాయి, ఇక్కడ కేసీఆర్ని గద్దె దించినాము, రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి 13వ తారీఖు నాడు, ఇలా 5వ తారీఖు వారమే ఉంది. అది పెద్దది పార్లమెంట్ ఢిల్లీ ఎన్నికలు. ఢిల్లీలో మోడీ ఉన్నాడు. ఇప్పుడు మోడీని దించి రాహుల్ గాంధీ మన ఇందిరమ్మ మన్మని ప్రధానమంత్రి చేయాలి. మనం చేయాలంటే మీరు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కొట్టేయాల. ఇవాళ మీరు అనొచ్చు, ఇప్పుడు మోడీ 10 ఏళ్లలో మీకు ఏం చేసిండో మీకు తెలుసు. ఏమన్నా వచ్చినాయి మన ఊరికి ఒక రూపాయి అరవిందుది మొన్నదే సేవలాల్ మా రామరామ్ మహారాజ్ ఫోటో పంపించిందా? విగ్రహం పంపించింది కదా, రాలే.
అదే ఆయన 5 ఏళ్లలో ఒక తాండకు రాలే, ఒక రూపాయి ఇవ్వలేదు.
మా దగ్గర వచ్చింది, మాకు అర్థం
అదే 5 ఏళ్లలో ఒక తాండకు రాలే, ఒక రూపాయి ఇవ్వలేదు. ఇలా మళ్ళా ఓట్లాడుతుంది ఏంటంటే మోడీ ముఖం చూసి అయింది అంటున్నాడు. మనకు 10 ఏళ్లలో మోడీ ఏమన్నాడు అప్పుడు? ఒక్కొక్క పేదోనికి 15 లక్షలు ఇస్తా అన్నాడు. 10 ఏళ్లలో ఒక రూపాయి రాలే. పిల్లలకు 2 కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, అవి రాలే. ఇవాళ రైతుల ఆదాయం డబుల్ చేస్తా అన్నాడు. ఆదాయం డబుల్ ఏమన్నా పెట్టుబడి డబుల్ అయింది. ఎందుకంటే ఉన్న సబ్సిడీ తీసేసిండు, ఫర్టిలైజర్ మీద సబ్సిడీ చేసిండు, సీడ్ మీద సబ్సిడీ చేసిండు, మరి ట్రాక్టర్ కొనుక్కోండి ట్రాక్టర్ మీద సబ్సిడీ చేసిండు. మన ఎస్టీ కార్పొరేషన్ అసలు లేకుండానే అయింది. ఇవాళ ఇంకొకటి అంటున్నాడు, ఇంకా పెద్ద మాట. ఇవాళ మీరు అందరూ కూడా మీకు గుర్తుండే ఇంతకుముందు మీరంతా కూడా బీసీ వర్గాలలో ఉండే ఎస్టీలు. ఇందిరాగాంధీ మిమ్మల్ని ఎస్టీలలో కలిపింది. కలిపి ఆ రోజు మన సమైక్య ఆంధ్రప్రదేశ్లో 6% రిజర్వేషన్ ఉంటాయి. ఆ తెలంగాణలో మన జనాభా ఎక్కువ గిరిజనులది. జనాభా ప్రకారము రాజ్యాంగ ప్రకారం బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం మీకు 12% రావాలి. ఇలా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన 12% మీకు రిజర్వేషన్ ఇస్తామని చెప్తున్నాం. కానీ మోడీ ఏమంటున్నాడు? మొత్తం రిజర్వేషన్ తీసేస్తా అంటున్నాడు. ఇవాళ రిజర్వేషన్ ఉంటుంటేనే మన పిల్లలు చదువుకొని డాక్టర్లు, ఇంజనీర్లు, అడ్వకేట్స్ అండ్ ఆఫీస్ మంచి మంచి ఆఫీసర్లు ఉన్నారు. రిజర్వేషన్ లేకుండా అవుతున్నా. మరి ఇవాళ ఉన్న రిజర్వేషన్ ఎత్తేస్తామనే బీజేపీ పార్టీ చాలా డేంజర్ మనకు. అదే కాంగ్రెస్ పార్టీ ఏమంటున్నారు? రిజర్వేషన్ పెంచుతామంటున్నారు. ఇవాళ ఇంతకుముందు 6% ఉండే, 10 ఏళ్ల కేసీఆర్ మొత్తం 9% చేసింది ఆయన. ఇవాళ మనం అంటున్నాం రాగానే 12% మీ జనాభా ఎంత అంతిస్తామని అంటున్నాం. ఇవాళ మీకు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినా మీకు అప్పుడు బోర్డులో సమస్య ఉంది. ఇప్పుడు మన భూములు ఇచ్చినా ఏది ఇచ్చినా మన పిల్లలు చదువుకున్నా అంత కాంగ్రెస్ టైంలోనే. ఇవాళ కాంగ్రెస్ పార్టీని మీరు ఆదరించండి. ఢిల్లీలో ప్రభుత్వం ఇది చిన్నది కాదు, గల్లీ కాదు. ఢిల్లీలో భారతదేశాన్ని పరిపాలించే ఏదైతే ఉందో పార్లమెంటు దానికి ఎన్నిక కాబట్టి మన కాంగ్రెస్ పార్టీ తరఫున జీవన్ రెడ్డి గారిని పెట్టినాము.
గెలిపిద్దాం.
జీవన్ రెడ్డి గారు ఎవరు? ఆయన ఒక 6 సార్లు ఎమ్మెల్యే, మాజీ మంత్రి, చాలా చదువుకున్న వ్యక్తి, అడ్వకేట్. ఇవాళ మనం కవితలు చూసాం, మళ్ళీ అరవిందం చూసాం, ఏమని వచ్చిందో మనకు. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి మరి ఇందిరమ్మ మనవాడు ప్రధానమంత్రి అయితే ఇక్కడ జీవన్ రెడ్డి గారిని గెలిపించుకుంటే అవుతారు. అయితే మీకు మరి మీరు అడగచ్చు, కాంగ్రెస్ పార్టీ వస్తే మనం 6 గ్యారంటీ చెప్పారు, ఇలా ఓటు వేసినాం, మరి ఇప్పుడు కేంద్రంలో ప్రభుత్వం వస్తే మాకు ఏం చేస్తారని మేము క్లియర్ గా అందులో వేస్తున్నాం. కార్డులు ఉన్నాయి చూడండి, దాంట్లో రాస్తుంది, మీ మహిళా సంఘాలు అందరికీ కూడా మిత్తి లేకుండా 10 లక్షల రూపాయల రుణం ఇస్తాం. ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే చాలా మిత్తిచ్చినాం.
కేసీఆర్ ఏమన్నాడు, చారాన మితి కూడా తీసేస్తా అన్నాడు, కానీ చారానకు బారాన అయింది గుర్తు.
మారానే కట్టినాం కట్టినాం.
మితి మితి కట్టినా లేదా? ఇవాళ మేమేమంటున్నాం, పాత బకాయిలన్నీ మాఫీ చేస్తాం, తర్వాత మీకు 10 లక్షల రూపాయల రుణాలు మళ్ళీ జీరో వడ్డీతో ఇస్తాం. అదే కాకుండా మహిళా సంఘాల వల్ల ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ పెడుతున్నాం. ఎంత ఎవరైనా ఒక అక్క, అమ్మ, చెల్లెలు వాళ్ళని అకస్మాత్తుగా ఎవరైనా మరణం సంభవిస్తే ఆ గ్రూప్ లో ఉన్న ఆమెకు 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ఇస్తున్నాం. అది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఉపాధి హామీ గుట్ట పని ఉన్నది. ఇందిరమ్మ కూడా సోనియా గాంధీ గారు ప్రారంభించింది. ఎందుకంటే భూమి లేని వాళ్ళు, కూలి పని చేసుకుంటారు, మరి వాళ్ళు పొట్టకు బతకాల 3 పూటలు తినాలని 100 రోజుల పని కల్పించినాం. ఇవాళ 10 ఏళ్ళ అంతే 150 రూపాయలు ఉంది. ఇవాళ పవర్ ఉంటే గడ్డపార ఉండలేదు, టెంట్ ఉండలేదు, నీళ్లు ఉండలేవు, పెడుగు గిట్టు ఉండలేదు. ఇవాళ అట్లా రాసింది ఉంది. ఇందిరమ్మ మనమడు రాహుల్ గాంధీ గారు హైదరాబాద్ వచ్చి చెప్పిపోయింది, మీకు 400 రూపాయలు ఇస్తున్నాం. ఎంత? ఉపాధి హామీ కూలీ మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, 400 రూపాయలు ఇస్తున్నాం రోజుకు. అంటే 100 రోజుల పని పోతే ఎంత? 40,000 మీ అకౌంట్లోకి వస్తుంది. అది కాకుండా మహిళలకు ఒక్కొక్కలకు 1,00,000 రూపాయలు, కుటుంబ ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు మీ అకౌంట్లో వేస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్పిండు. ఇట్లా మహిళలకు ఆర్టీసీ బస్సు ఫ్రీ చేసాము, కరెంటు ఫ్రీ చేసాము, సిలిండర్ 500కి ఇస్తున్నాము. ఇలా మహిళా సంఘాలకు 10 లక్షల రూపాయలు రుణాలు ఇస్తున్నాము, మరి వాళ్ళకి 5 లక్షలు ఇన్సూరెన్స్ ఇస్తున్నాము. ఇవాళ మీకు 1,00,000 రూపాయలు అకౌంట్లో కూడా ఇస్తున్నాము. మరి ఇంకా ఏం కావాలి చెప్పండి? మీకు అప్పుడు మహాలక్ష్మి స్కీమ్ అని చెప్పినాము, అది కూడా ఇప్పిస్తాము. ఇప్పుడు ఏంటంటే కేసీఆర్ మొత్తం తెలంగాణ దివాళా తీసి అప్పుల పాలు చేసిండు. ఇప్పుడు పైసలు లేదు, కొత్త సంవత్సరాలు మేము అన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి రైతులు కూడా రుణమాఫీ చేస్తాము, గిట్టుబాటు ధర ఇస్తున్నాము. పనిచేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ, పేదల పక్షాన పనిచేసేది. ఇవాళ 10 ఏళ్లలో వాళ్ళు ఏం చేస్తారు? అక్కడ రామమందిరం కట్టమని అక్షంతలు పంపుతారు. మనకు లేదా జగదాంబ
10 ఏళ్ళలో 20 లక్ష సార్ పోయి ఉండొచ్చు సార్.
మరి అదే
మేము రోడ్డు మీద, నడి రోడ్డు మీద ఆపితే కూడా ఆపలేదు ఇక్కడ.
అదే మరి అంటే ఇట్లా. అందుకని మీరు రాబోయే 13వ తారీఖు నాడు నాకు ఇచ్చిన మెజారిటీ కంటే డబుల్ మెజారిటీ మీరు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ ఓటేసి జీవన్ రెడ్డి గారిని గెలిపించి మనము పార్లమెంట్ పంపిస్తే ఆయన కేంద్రంలో మంత్రి కూడా అవుతారు, పెద్ద మంచి సీనియర్ కాబట్టి మనకు అన్ని పనులు అయితే మీ గ్రామాన్ని కూడా మీరు చెప్పినా నేను చేసి పెడతాను. కాబట్టి మరి మీకు అందరూ కూడా కలుసుకునే అవకాశం కలిగించి ఈ వార్షికోత్సవం రోజు.